Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. రక్షించే హస్తాలు. ఈనాటి ధ్యానాంశం రక్షించే హస్తాలు. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై ఏడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఒక సమరయుడు ప్రయాణమైపోవుచు అతడు పడియున్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్లవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. ఒక సాయంత్రం నేను మా నాన్న మా పశువులను పరిశీలిస్తుండగా క్రొత్తగా పుట్టిన ఒక అనాథ దూడ కాలు కంచెవేసిన ముళ్ల తీగలో చిక్కుకుంది. అది విడిపించుకోవడానికి ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయింది కాబోలు దానికి కనీసం నిలబడడానికి కూడా శక్తి లేదు. మేము దాన్ని విడిపించి మా చేతుల మీద ఎత్తుకుని వెళ్ళి మా కారులో మా ఇంటికి చేర్చాము. కానీ అది తెల్లారే వరకు బ్రతికి ఉంటుందన్న ఆశ మాకు లేదు. అయితే మా కుటుంబం అది మరలా గడ్డి తిని నడువగలిగేంత వరకు ఒక నెల రోజులు పాలబుడ్డితో దానిని పోషిస్తూ చూపిన శ్రద్ధ వల్ల అది త్వరగానే కోలుకుంది. ఆ దూడ ఇప్పుడు పెద్దదై పిల్లల్ని కూడా పెట్టింది. అది ఇప్పటికీ మా నాన్నను చూడగానే గుర్తుపట్టి దగ్గరకు వచ్చి ఆయన బూట్లను నాకుతుంది. తరచుగా ఆశలు లేవనిపించిన పరిస్థితుల్లో దేవుడు మరొకరి ద్వారా మనలను చేరుకొని రక్షించే హస్తాన్ని అందిస్తాడు. దొంగల చేతిలో చావు దెబ్బలు తిని పడి ఉన్న వ్యక్తిపై సమరయుడు చూపిన శ్రద్ధను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అతడు మొదట ఆ వ్యక్తి గాయాలను కట్టాడు. తర్వాత అతన్ని తన గాడిదపై వేసుకుని పూటకూళ్లవాని ఇంట చేర్చి అతనికయ్యే ఖర్చులన్నిటినీ భరించాడు. రోగంతో, వ్యసనాలతో, దుఃఖంలో, ఆర్థిక ఇబ్బందుల్లో లేక మరి ఇతర కష్ట పరిస్థితుల్లో ఉన్నవారికి సహాయం చేయమని దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉండవచ్చు.
ఇతరులకు దేవుని ప్రేమను చూపడానికి అవకాశాలు ఎల్లప్పుడూ మన చుట్టూ ఉంటాయి. అలాగే ఇతరుల నుండి సహాయం పొందే అవకాశాలు కూడా మన చుట్టూ ఉంటాయి. మనం ఒకరికి సహాయం చేసినప్పుడు వారి జీవితం ఎంతలా బాగుపడుతోందో మనకు తెలియదు. నేటి ధ్యానం: దేవుడు నాకిచ్చిన వరాలను ఉపయోగించినప్పుడు ఇతరులకు సహాయం చేయడం సులభమవుతుంది. ప్రార్థన: దేవా, ఇతరులు కష్టాల్లో ఉండడం చూసినప్పుడు వారిని ఆదుకోవడానికి మాకు సహాయం చేయుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: రైతులు మరియు పశువులను పెంచేవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు డేనియల్ బోలింజర్, మిస్సోరీ, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.